నాకు పది లక్షల లోన్ తీసుకున్నా. పది లక్షల లోన్ తీసుకుంటే దాంట్లో నాకు త్రీ ఫైవ్ అంటే మూడు లక్షల యాభై వేలు subsidy పడింది. ఈడీపీ ట్రైనింగ్ ఈడీపీ ట్రైనింగ్ చేయించుకోవాలి.
ఓకే.
ఈడీపీ ట్రైనింగ్ ఎంత ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది.
హ్మ్.
ఫిఫ్టీన్ డేస్ నేను షెడ్కి వచ్చేసి వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ పెట్టినా. వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ పెడితే నాకు వన్ థర్టీ ఇచ్చారు.
హ్మ్.
మిగతా అమౌంట్ బఫ్లేస్ పెట్టుకున్నాను. వన్ సెవెంటీ అదే eight seventy.
ఓకే. Eight seventy buffaloes పెట్టారు.
ఈ ఇయరే అప్డేట్, ఈ ఇయరే ఉండేది లాస్ట్ డే, లాస్ట్ ఇయర్.
హ్మ్.
కాకపోతే మొన్న రీసెంట్గా నిర్మలా సీతారామన్ గారు కూడా చెప్పారు కదా, PMEGP కానీ మళ్ళీ ఇంకోటి పిఎం ఈఎంఎఫ్ ఏదో సంథింగ్, అవి ఒక రెండు మూడు స్కీములు ఎక్స్టెండెడ్ చేసినాము అని అన్నది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మనం ఇంట్రె ఇప్పుడు నార్మల్ subsidy పడ్డదని అన్నారు కదా! ఇప్పుడు ఇన్ని రోజులు మనకు త్రీ పాయింట్ ఫైవ్ subsidy కదా! ఆ subsidy మీద కూడా ఇంట్రెస్ట్ పడ్డదా? అదేమన్నా డౌట్?
అయితే
ఆయన మీరు తమ్నేల్లో చూసి ఉంటారు, PMEGP గురించి లోన్ తీసినాం అనమాట. ఈ అన్న ఇంత ముందుకే ఈ అన్నతో ఒక వీడియో తీసినాము. అన్నకు టెన్ ల్యాక్స్ లోన్ తీసుకుంటూ జస్ట్ నిన్ననే త్రీ పాయింట్ ఫైవ్ subsidy పడ్డదని మనతో చెప్పడం జరిగింది. సో ఎంబటే మనం వచ్చేసినాం. మేము ఇందాక వీడియోలో చాలా మంది చాలా క్వశ్చన్లు అడిగారు. సో ఈ వీడియోలో మొత్తం క్లారిటీ నుంచి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అసలు subsidy వారే వరకు ఎట్లుంటుందని మొత్తం వీడియోలో డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అట్లాగే చాలా మంది అసలు లోన్ ఉందా లేదా, బ్యాంక్కి వెళ్తే లోన్ ఇస్తలేరు, ఎట్లా పోతే ఇస్తారు అన్నది కూడా ఈ వీడియోలో క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఒకవేళ మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే లైక్ ఉంటుంది, లైక్ చేసుకోండి, ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం అన్న. మళ్ళీ మన ఆడియన్స్ కోసం నీ పేరు, మన షెడ్ లొకేషన్ చెప్పండి.
నమస్కారం, నా పేరు వచ్చేసి రాజు, మాది భూంపల్లి గోల్పేట మండల్, సిద్దిపేట డిస్టిక్. ఇంతకుముందు ప్రసాద్ అగ్రి ఫామ్లో మనము ప్రీవియస్గా ఒక PMEGP loan కోసం ప్రత్యేకించి ఒక మన వీడియో చేసినాము. ఆ వీడియో దాదాపుగా సంవత్సరం ఎబో అయింది. ఇప్పుడు రీసెంట్గా మనకు subsidy కూడా పడిపోయింది. ఎవరికైనా ఏమైనా డౌట్లు ఉంటే మళ్ళీ ప్రీవియస్గా ఆ త్రోలో మళ్ళీ ఒక వీడియో చేద్దామని ప్రయత్నం చేస్తున్నాం.
అన్న స్టార్టింగ్ మీరు మామూలుగా ఈ PMEGP తీసుకునేటప్పుడు అంటే ఏ ఇయర్లో తీసుకున్నారు, ఎప్పుడు అది అయింది?
మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో స్టార్ట్ చేసినాము. ట్వంటీ ఫోర్ మా మా మార్చిలో స్టార్ట్ చేసినాము. మనకి ఆగస్ట్లో వచ్చింది లోను. మనకు అప్పుడు కొద్దిగా పరిస్థితులు మనకు తెలియక, గైడెన్స్ లేక మనకు అప్పుడు ప్రాబ్లం అయింది, వెళ్ళిపోయినాము. ఇప్పుడు PMEGP అంటే చాలా అందరికీ తెలుస్తున్నాయి. చిన్న చిన్న డౌట్లు ఉంటున్నాయి కాబట్టి ఎవరైనా తెలిసిన వాళ్ళని తెలుసుకుంటే ఈజీగా మూవ్ అవుతారు.
అంటే మీకు మామూలుగా వన్ ఇయర్లోనే subsidy పడిపోయింది అన్న.
వన్ ఇయర్లే subsidy పడింది. యాక్చువల్గా తొందర పిఎంఈజీపీలో తొందరగా పడుతుంది, ఇంకా నాకంటే తొందరగా పడుతుండే.
ఉమ్.
కాకపోతే కొంచెం మనకు అప్పుడు ఈ మనకు ఈ సైట్ కొంచెం ప్రాబ్లం ఉండి అట్లా లేట్ అయింది నాకు.
ఉమ్. అంటే నార్మల్గా ఇప్పుడు తెలియని వాళ్ళకు ఇప్పుడు మనకు మీరు ఎంతవరకు లోన్ తీసుకున్నారు, దాంట్లో subsidy ఎంత పడ్డది క్లారిటీ?
నాకు పది లక్షల లోన్ తీసుకున్నా. పది లక్షల లోన్ తీసుకుంటే దాంట్లో నాకు త్రీ ఫైవ్ అంటే మూడు లక్షల యాభై వేలు subsidy పడింది.
ఉమ్. ఒకసారి స్టెప్ బై స్టెప్ డిస్కస్ చేసుకుందాం అన్న. అంటే మీకు ఫస్ట్ లోన్ తీసుకోవాలని ఎట్లా ఆలోచన వచ్చింది, దాని నుంచి ఎట్లా ఎట్లా లేదు అన్నది.
అయితే నాకు కొంచెం చిన్న బల్లు ఉండే, చిన్న షెడ్ ఉంటుండే. చిన్న షెడ్ ఉంటుంటే నేను ఎందుకు అంటే పెద్ద కన్వర్షన్ చేసుకుందామని ఇంకా కొంచెం dairy ఇంకా ఎక్కువ చేసుకుందామని ప్లాన్ తోటి PMEGP త్రోలో పోయినా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బ్యాంక్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి బ్యాంక్ వాళ్ళని కలిసిన తర్వాత వాళ్ళు చెప్పారు, సరే చేసుకో, నీ సిబిల్ చెక్ చేసుకొని అట్లా దాని ప్రాసెస్లో
ఫస్ట్ మనం ఇప్పుడు మామూలుగా వెబ్సైట్ కన్నా ముందు బ్యాంక్ వెళ్ళాలా?
ఆ వెబ్సైట్ కంటే ముందు ప్రై ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సిన పని ఏంటంటే బ్యాంక్కి వెళ్ళి బ్యాంక్ వాళ్ళను మనం ఒప్పించుకొని, బ్యాంక్ వాళ్ళను ఒప్పించుకున్న తర్వాతనే సైట్లకు వెబ్సైట్లకు వెళ్ళాలి.
ఇప్పుడు చాలామంది మనకు డౌట్ ఏం చేశారంటే అసలు బ్యాంక్ దగ్గరికి వెళ్తే అది లేదంటుర్రు, కొంత ఇంట్రెస్ట్ చూపిస్తలేరు. అంటే నీ ప్రకారంగా మనకి ఇంట్రెస్ట్ చూపించాలంటే ఆడ మనం ఎట్లా ఎట్లా పోవాలి అంటే ఎవరితోనన్నా పోవాలా, ఏమైనా డాక్యుమెంట్ తీసుకుని పోతే వాళ్ళు ఒప్పుకుంటారా, అట్లాంటిది ఏమన్నా?
అట్లని కాదు, జెన్యున్గా మనం ఎప్పుడైతే జెన్యున్గా ఉన్నాం అనుకో, జెన్యున్గా ఉండి జెన్యున్గా మనం బఫెలోస్ పెట్టుకుందాము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు సపోర్ట్ చేస్తారు. కాకపోతే ఏంటంటే బ్యాంక్ వాళ్ళు కొన్ని కొన్ని బ్యాంకులు సపోర్ట్ చేయకపోతుండొచ్చు. ఒకసారి వెళ్ళండి, రెండు సార్లు వెళ్ళండి, మూడు సార్లు వెళ్ళండి, లేదంటే వాళ్ళని తెలిసిన వాళ్ళతో త్రో వెళ్ళండి. అలా తెలిసిన వాళ్ళ త్రో వెళ్తే ఇంకా తొందరగా అవుతుంది వర్క్.
ఉమ్.
యాక్చువల్గా ఏంటంటే మనకు వాళ్ళు ఈ మధ్యలో రీసెంట్గా అయితే నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇంకా dairy మీద ఇంట్రెస్ట్ ఎక్కువ చూపెడుతారు.
అవును.
రీసెంట్గా నేను కూడా ఒక మా విలేజ్ని నాలుగైదు మామూలుగా ముద్రల కింద ఇప్పించిన, వాళ్ళకి చిన్నగా కావాలంటే ముద్ర కింద తీసుకున్నారు.
ముద్ర అంటే దాంట్లో subsidy ఉండదు కదా, ఎంతవరకు లిమిట్ అన్న?
subsidy ఉండదు దాంట్లో, subsidy అది ముద్ర మనం పెట్టుకున్న తర్వాత అయితే అంటే బ్యాంకు సమ్ బ్యాంక్ ఏంటంటే వాళ్ళకి లిమిట్ ఎంత ఇస్తే అంత.
ఉమ్.
మినిమం ఒకటి రెండు పెట్టుకుందామంటే రెండు ఒకటి రెండు ఇస్తారు, అంతకంటే ఎక్కువ పెట్టుకుందామంటే అంతకంటే ఎక్కువ ఇస్తారు. బ్యాంకు రిస్ట్రిక్షన్స్ ఉంటాయి వాళ్ళకు, ఏదన్నా వాళ్ళ డాక్యుమెంట్ ప్రకారం పోతే ముద్రలో కూడా ఇస్తారు.
రైట్. ఇప్పుడు మనం బ్యాంకుకి వెళ్ళాం, PMEGP బ్యాంక్కి వెళ్ళాం, వాళ్ళు అప్రూవ్ చేసిరు, దాని తర్వాత ప్రాసెస్ ఎట్లా ఉంటుంది?
దాని తర్వాత సైట్లోకి వెళ్ళిపోతే మనకు వెబ్సైట్లో మనము మనం ఓన్ చేసుకోవాలనుకుంటేనేమో ఏదైనా మీ సేవ మంచి అనుభవం ఉన్న వాళ్ళు అయితేనేమో తొందరగా చేసిస్తారు.
ఉమ్.
ఇక లేదు చేయలేము అనుకుంటే ఎవరైనా లోనర్స్ ఇప్పుడు మామూలుగా ఈ హోమ్ loans కానీ మన బైక్ లేదంటే పర్సనల్ లోన్ loans చేసే వాళ్ళకు ఎక్కువ దాని గురించి తెలిసి ఉంటుంది కాబట్టి సైట్లో ఎలాంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళు చేసిస్తారు.
అవును.
ఇక మనకు మా ఫ్రెండ్ సిద్దిపేటలో వెంకన్న అని ఉంటాడు, ఆయన అయితే పర్ఫెక్ట్గా చేసి ఇచ్చిండు. ఇప్పటికే దాదాపు ఒక పది లోన్లు చేసిండు PMEGP. ఆయన త్రోలో కూడా వెళ్ళొచ్చు.
లేదు ఇప్పుడు స- ఒకవేళ మనమే వెళ్ళి మీ సేవకి వెళ్తే కూడా అవుతుందా అన్న మీ ప్రకారం?
మీ సేవతోటి కూడా అవుతుంది. కాకపోతే దాంట్లో కొన్ని కోడ్స్ ఉంటాయి, ఆ కోడ్స్ మనకు తెలియదు కొన్ని. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మామూలుగా ఇప్పుడు కేవీఐసీలు కానీ డిఐసీలు కానీ మనం దేంట్లో ఫిల్ చేయాలనేది వీళ్ళకు కొత్త కొత్తగా ఉంటారు కాబట్టి కొంచెం చేయలేరు. చేసిన వాళ్ళు అనుభవం ఉన్న వాళ్ళు అయితే చేస్తారు. ఇప్పుడు దాదాపుగా మీ సేవల రీసెంట్గా యూట్యూబ్లో చూసుకుంటే వాళ్ళు అట్లా చేస్తారు చేస్తారు కాబట్టి వెళ్ళిపోవచ్చు మ్యాక్సిమం.
ఉమ్. అవును.
కొంచెం మనం ముందు గైడ్ ఎవరైనా గైడ్ తీసుకుంటే ఇంకా బెటర్.
డాక్యుమెంట్స్ ఏమేం కావాలన్న?
Document population certificate, caste certificate, PAN card, Aadhaar card, మనకి ఏదైనా ల్యాండ్ పాస్బుక్ జిరాక్స్ అది, తర్వాత మెయిన్గా ప్రాజెక్ట్ రిపోర్ట్. ప్రాజెక్ట్ రిపోర్ట్ అయితే మస్తు.
మామూలుగా ఇప్పుడు పాపులేషన్ సర్టిఫికేట్ అంటే అది మనకి ఎట్లా?
పాపులేషన్ సర్టిఫికేట్ అనేది మన విలేజ్ జనాభా, జస్ట్ మన విలేజ్లో జనాభా ఎంత ఉంటుంది దాన్ని బట్టి వాళ్ళు రూరల్ అర్బన్ అనేది డిసైడ్ చేయడానికి అది పాపులేషన్ సర్టిఫికేట్ ప్రజెంట్ ఎంఆర్ఓ ఇస్తుండు.
అది ఎక్కడ ఇస్తారన్న? ప్రజెంట్ ఎంఆర్ఓ ఇస్తుంది.
ఎంఆర్ఓ ఇస్తుండు.
ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే అది వచ్చేస్తుంది.
ఎంఆర్ఓ దగ్గరికి పోతే వాళ్ళు ఒక ఫామ్ ఫిల్అప్ చేసి వాళ్ళు దాంట్లో టైప్ చేసి ఇచ్చేస్తారు.
ఇంకా మిగతా డాక్యుమెంట్స్ అన్ని మనయే. ఇంకో ప్రాజెక్ట్ రిపోర్ట్ మనం కొత్తగా క్రియేట్ చేస్తాం.
మనే కొత్త అప్పటి నుంచే మన ఫస్ట్ నుంచో ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది ఉన్నది, ఓన్గా క్రియేట్ చేసుకోవాలి.
అది మనం ఓన్గా క్రియేట్ చేసుకోవాలి.
అది మన సీఏ దగ్గర చార్టెడ్ అకౌంట్ దగ్గరికి వెళ్తే ఇస్తారు.
నార్మల్ నార్మల్గా ప్రాజెక్ట్ రిపోర్ట్కి ఎంత ఛార్జ్ అవుతుంది అన్న? ఎట్లా అంటే ఇప్పుడు చాలామంది మీరే మీకు ఏదైనా ప్రాజెక్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేసినప్పుడు వాళ్ళు ఏమైనా చెప్పిర్రా, ఏమైనా మిస్టేక్స్ అయినాయా?
అయితే మనకు ప్రాజెక్ట్ రిపోర్ట్ చేసేటప్పుడు ఏంటంటే మనం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఒకటి, మళ్ళీ మనం బ్యాంకు వాళ్ళతో ఒకసారి మనం ప్రాజెక్ట్ రిపోర్ట్ చేయించేటప్పుడు మన సీఏ తోటి మనం చేసే అయితే ప్రాజెక్ట్ రిపోర్ట్ ఎవరైతే చేస్తారో వాళ్ళతోటి ఒకసారి మాట్లాడిపిస్తే బెటర్. బ్యాంక్ వాళ్ళతో మాట్లాడిపించుకుంటే మనకు ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ రిపోర్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది, రిజెక్ట్ కాకుండా ఉంటుంది. అంతే.
నార్మల్గా మీరు ఎట్లా చేయించారు అన్న?
నేను ఫస్ట్ నేను నార్మల్గా చేసుకున్నా, చేసుకుంటే అప్పుడు మిస్టేక్ అయింది. మిస్టేక్ అయిన తర్వాత నేను three four times project report చేయించట్లా కొంచెం ప్రాబ్లం అయింది మనకి. తర్వాత నేను డైరెక్ట్ బ్యాంక్ ఎంప్లాయీ తోటి మాట్లాడించి చేయించుకున్నాను.
Rate chartered account
chartered account తోటి మాట్లాడిపించిన బ్యాంక్ ఎంప్లాయీని ఒకసారి మనం టైం తీసుకుని మాట్లాడిపిస్తే వాళ్ళు చెప్పేసారు. అది ఏముంటుంది రేషియో మామూలుగా ఒక రెండు మూడు వాళ్ళ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఒకటి, ఈఎంఐస్ అవి ఎంత ఏంటంటే వాళ్ళకు ఒక్కొక్క రేంజ్, ఒక్కొక్క బ్యాంకు ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఆ బ్యాంక్ తిరిగి పోవాలి.
ఇప్పుడు మామూలుగా PMEGP ఎంతవరకు లిమిట్? ఇప్పుడు మామూలుగా రూరల్ అర్బన్ అని ఉంటుంది, కొన్ని క్యాస్ట్లు వేరియేట్గా ఉంటుంది.
అయితే ఇప్పుడు ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి. మామూలుగా మొన్న రీసెంట్గా మనకు సైట్ బంద్ చేసినప్పటి నుంచి కొంచెము నాకు కూడా పూర్తిగా నేను తెలుసుకోలేదు. యాక్చువల్గా ఏంటంటే మనము డిఐసి ఆఫీస్లోకి వెళ్ళి కానీ కేవీఎస్ ఆఫీస్లోకి వెళ్ళి దాన్ని పూర్తిగా దాన్ని మాడిగే కొంచెం మార్పు చేర్పులు చేసిరని విన్నాను.
ఓకే.
ఆ మార్పు చేర్పులు ఏదన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పోయి అది తెలుసుకోవడం బెటర్.
ఎక్కడ ఇక్కడ తెలుసుకోవాలి?
ఇది సైట్లో మామూలుగా డిఐసి ఆఫీసు మన ఎవ్రీ సైట్లో ఉంటుంది, మామూలుగా కలెక్టర్ ఆఫీస్లో ఉంటుంది డిఐసిలో. ఇక లేదు అంటే మామూలుగా కేవీఐసి అయితే సిటీలో ఉంటుంది.
ఓకే.
అక్కడికి వెళ్ళి తెలుసుకోవడం కానీ, లేదంటే నియర్లో డిఐసి ఉంటుంది కాబట్టి డిఐసి ఆఫీస్కి వెళ్ళి తెలుసుకుంటే బెటర్.
నార్మల్గా అప్పుడు మీరు తీసుకున్నప్పుడు ఎట్లుండే?
నేను తీసుకున్నప్పుడు ఇరవై లక్షలు ఉండే, ఇరవై లక్షలు ఉండే, ఇరవై లక్షల కంటే ఎక్కువ అయితే ప్రాసెసింగ్ యూనిట్ కింద ఉండే, దానికి subsidy లేదు అప్పుడు. ఇరవై లక్షల వరకే subsidy ఉంది,
అవును. మామూలుగా ఇప్పుడు dairyfarm అనుకుంటే మనం ఇరవై లక్షల లోపే కదా.
ఇరవై లక్షల లోపే.
మరి మీరు ఇరవై లక్షలు తీసుకోకుండా పది లక్షలకి ఎందుకు?
పది లక్షలు అంటే అప్పుడు మనం ఇంత అంటే నేను తట్టుకోగలుగుతానో తట్టుకోగలగలేనని అట్లా నేను పది లక్షలు పెట్టుకున్నాను. నాకు యాక్చువల్గా ఇరవై లక్షలు పెట్టుకున్నా, నాకు ఇప్పుడు మెయింటైన్ చేయగలుగుతా అనుకున్నా కానీ అప్పుడు మెయింటైన్ చేయొస్తామో చేయలేమో అని ఆ డౌట్తో నేను తీసుకోలేదు.
subsidy ఎంత పడ్డది?
మూడు లక్షల యాభై వేలు పడ్డది.
అంటే ఇప్పుడు మామూలుగా subsidy కూడా twenty five percent thirty five percent లాగా ఉంది కదా, అంటే మీకు థర్టీ ఫైవ్ పడ్డదా ట్వంటీ ఫైవ్ పడ్డదా? అంటే
నాకు థర్టీ ఫైవ్ పడ్డది. అంతే. యాక్చువల్గా ఏంటంటే నేను మా ఉమెన్ పేరు మీద పెట్టినా కాబట్టి మా అట్లా నాకు థర్టీ ఫైవ్ పర్సెంట్ పడ్డది. మళ్ళీ రూరల్ కాదు, నేను ఇప్పుడు రూరల్ కాబట్టి అట్లా నాకు urban అయి ఉంటే twenty twenty five percent
ఒకవేళ అర్బన్ అయ్యి ఉంటే twenty five percent twenty five percent నార్మల్గా ఇప్పుడు మన ఇందాక వీడియోకి చాలామంది కామెంట్లు ఏం చేశారంటే అన్న అన్నీ డిస్కస్ చేసారు, ఇంట్రెస్ట్ గురించి డిస్కస్ చేయలేదు అని చాలా కామెంట్లు వచ్చినాయి. అది క్లారిటీ అంటే వేరే వేరే బ్యాంకులో డిఫరెంట్ ఉంటుంది
వేరే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి మనకు వచ్చేసి one point two five one point two five మన పిఎంఈజీపీలో percentage one point two five
percentage. అంటే మామూలు ఇప్పుడు రూపీ లాగా కన్వర్ట్ చేస్తే మీకు ఎగ్జాక్ట్ ఏమన్నా ఐడియా ఉంటుందా?
ninety plus eighty to ninety paisa యావరేజ్లో వస్తుంది అని అన్నారు, రూపాయి కన్నా తక్కువ.
రూపాయి కన్నా తక్కువ, రూపాయి కన్నా తక్కువ. ఇప్పుడు ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఈ ప్రాసెస్లో మీకు ఎన్ని ఇయర్స్ వరకు ఉందన్న?
ఐదు ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు. ఇప్పుడు నార్మల్గా ఈ ఐదు సంవత్సరాలకు మీ నాలెడ్జ్ ప్రకారం ఇంట్రెస్ట్ ఎంత అవుతుండొచ్చు?
ఐదు సంవత్సరాలు. నా నా పది లక్షలకి మనము యాక్చువల్గా రెండు లక్షల చేంజ్ కడతాం మనం.
రెండు లక్షలు చేంజ్ కడతాం,
రెండు రెండు లక్షలు వన్ ల్యాక్ ఫిఫ్టీ నుంచి టూ ల్యాక్స్ మధ్యలో కడుతుండొచ్చు మేబీ.
టూ ల్యాక్స్ మనకు three lakhs three point five subsidy వస్తుంది.
subsidy వచ్చింది మనకు two point five one point two five.
ఇంట్రెస్ట్ మనకు టూ పాయింట్ ఫైవ్ అవుతుంది. నార్మల్గా ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ డైరీ ఫామ్లో ఈ లోన్ తీసుకోవాలని మిమ్మల్ని ఎవర మీకు ఎవరైనా చెప్పిర్రా? మీరు అంటే వేరే ఏదైనా యూట్యూబ్లో చూసి కానీ తెలుసుకురా, లేదంటే డైరెక్ట్గా మీకు?
నేను యాక్చువల్గా ఏంటంటే నాకు PMEGP మాకు నాకు ఏబిజీబీ బ్యాంకులో పాత ఏబిజీబీ బ్యాంకులో అనిల్ కుమార్ సార్ అని ఆయన మనకు ఆ సార్తో పాటు మన మేనేజర్ సార్ ఉండే, తర్వాత మా ఫ్రెండ్ ఇప్పుడు రీసెంట్గా వచ్చిన నవీన్ సార్ కానీ మా రాజశేఖర్ సార్ కానీ మేనేజర్ సార్ వాళ్ళు వాళ్ళు నాకు సపోర్ట్ చేసారు. ఎందుకంటే వాళ్ళు కూడా పాపం నాకు ఏ టైంలో కానీ నైట్ టైంలో కానీ డే టైంలో కానీ సార్ ఇది ప్రాబ్లం ఉంది ఇట్లా అంటే వాళ్ళు అంటే మామూలుగా వాళ్ళు తొందరగా రియాక్ట్ అయ్యి ఇది ఇది చేసుకో, ఇట్లా చేసుకో, అట్లా చేసుకో అని మనకి చెప్పారు. వాళ్ళు చేసారు. నాకు సిద్దిపేట మాకు హబ్లో కూడా చాలామంది నాకు హెల్ప్ చేసారు. వాళ్ళు బ్యాంక్ వాళ్ళు నాకైతే జెన్యున్గా అనిపించింది. నేను చాలాసార్లు చాలా వాళ్ళ అంటే కామెంట్లు విన్నాను, మళ్ళీ తర్వాత బయట కూడా విన్నాను. మన సిబిల్ ఎఫెక్ట్ పర్ఫెక్ట్ సిబిల్లో పర్ఫెక్ట్ ఉందంటే ఖచ్చితంగా జెన్యున్గా ఇచ్చారు. నాకైతే నా బ్యాంక్ విషయంలో అయితే నేను ఫస్ట్ టైం తీసుకున్న లోను ఫస్ట్ టైం తీసుకున్న నాకైతే ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు.
మీరు ఏ బ్యాంక్లో తీసుకురా అన్న?
నేను ఇప్పుడు ప్రజెంట్ టీజీబీ, ఓల్డ్ ఏబిజేపీ, కాజీపూర్.
ఎక్కడ? కాజీపూర్. మీకు నార్మల్గా ఆపడం కానీ వద్దు అనడం కానీ ఇట్లాంటివి మీరు చూడలే?
నాకు ఎలాంటి అసలు నేను స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఇలా ఎప్పటి వరకు అయితే సార్ వాళ్ళు నేను వాళ్ళతోటి మంచుకున్నా, వాళ్ళు నాతోటి మంచుకున్నారు.
మామూలుగా మీకు లోన్ ఎప్పుడు అప్రూవ్ అయిందన్న? మీరు అలా ఇప్పుడు వెబ్సైట్కి వెళ్ళి
నేను వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత నేను జూన్లో స్టార్ట్ చేస్తే ఆగస్టులో అయిపోయినాయి, టూ మంత్స్లో అయిపోయింది.
ఆగస్టులో అయిపోయింది.
కాకపోతే ఏంటంటే మన ప్రాసెసింగ్ కొంచెం లేట్ అయింది అనుకో. మనం ఎప్పుడు ఫిబ్రవరిలో స్టార్ట్ చేస్తే ఆగస్ట్లో అమౌంట్ పడ్డాయి.
రైట్. ఇప్పుడు దాని తర్వాత ప్రాసెస్ ఎట్లుంది? మామూలుగా ఇప్పుడు బ్యాంక్ దగ్గర అంటే అమౌంట్ బ్యాంకులో పడిపోతాయా?
లేదు, అమౌంట్ బ్యాంక్లో పడి మనం ఏదైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు శాంక్షన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మనకి must of all E D P training E D P training చేయించుకోవాలి.
ఓకే.
ఈడిపి ట్రైనింగ్ ఎంత ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది, ఫిఫ్టీన్ డేస్ బిలోనే ఉంటుంది. మనం లెవెన్ డేస్ కోర్స్ తీసుకున్న తర్వాత ట్వెల్వ్ డేనా థర్టీన్ డే ఫోర్టీన్ డేనా మనకు సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ తీసుకొచ్చి సబ్మిట్ చేసిన తర్వాత బ్యాంక్ వాళ్ళు మనకు ఏదైతే మనం మార్కెట్ అనుకుంటామో ఆ మార్కెట్కి
ట్రైనింగ్ ఇప్పుడు మామూలు మామూలుగా ట్రైనింగ్ గురించి చూసుకుంటే అది ఎట్లా ఇప్పుడు నార్మల్గా ఆన్లైన్
ఆన్లైన్ ఉంటుంది. అది ఆన్లైన్ ట్రైనింగ్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది, ఆన్లైన్ ఉంటుంది.
అంటే వెబ్సైట్ త్రూగా మనకు చెప్పేశారా?
వెబ్సైట్ త్వరగా చెప్పేస్తారు. మనం ఎగ్జామ్ డైలీ క్లాస్ వినాలి, ఈవినింగ్ ఎగ్జామ్ రాయాలి. మన డైరీ పర్పసే ఉంటుంది. అది
ఎట్లుంటుంది అన్న? అంటే మీరు మీ ఉద్దేశం ప్రకారం
హార్డ్ ఏమి ఉండదు అబ్బా, మనం చేసే పని ఉంటుంది. మనం ఏం చే ఏందా ఇట్లా మనం ఏదైతే వర్క్ చేస్తామో ఆ వర్క్ తర్వాత ఎగ్జామ్ ఉంటుంది సాయంత్రం.
ఫస్ట్ క్లాసెస్ ఉంటాయి, దాని తర్వాతనే ఎగ్జామ్ ఉంటుంది
డైలీ డైలీ ఎగ్జామ్ ఉంటుంది, daily daily class fifteen days వరకు.
four fifteen days వరకు. ఇప్పుడు ఆ సర్టిఫికేట్ తీసుకొని మన బ్యాంక్ వెళ్ళాలా?
బ్యాంక్ వెళ్ళాలి. బ్యాంక్ వెళ్తే బ్యాంక్ వాళ్ళు మనకు ఏ డే ఏ రోజైతే నువ్వు ఎక్కడికైతే వెళ్తావు అనుకున్నావు, సపోజ్ మనం హైదరాబాద్లో ఏదో మార్కెట్ ఉంది, సో ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళది Aadhaar card, bank account details first మనం బ్యాంక్ వేయాలి.
హ్మ్.
లేదంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనం బ్యాంక్ ఇచ్చినా కానీ బ్యాంక్ వాళ్ళు అమౌంట్ ఎట్ ఏ టైం మనం గేదెలు ఇప్పుడు పర్చేజ్ చేసినాం పర్చేజ్ చేసినాం టెన్ ల్యాక్స్ పర్చేజ్ చేసినాం, టెన్ ల్యాక్స్ వాళ్ళకి కొట్టేస్తారు, డైరెక్ట్ వాళ్ళకి కొట్టేస్తారు, టెన్ ల్యాక్స్ కొట్టేస్తారు.
హ్మ్. డైరెక్ట్ టెన్ ల్యాక్స్కి నార్మల్గా ఏమైనా ఏజెంట్ ఎవరైనా వస్తారా? మీరు
ఏజెంట్ ఎవరు రారు, బ్యాంక్ వాళ్ళు వస్తారు. బ్యాంకు ఫీల్డ్ ఆఫీసర్ ఒక అతను వస్తాడు, మనం doctor veterinary doctor assistant surgeon ఆయన వస్తాడు, ఇద్దరు వస్తారు మనతో.
veterinary. మీరు ఎట్లా మీరు ఎంత వరకు పర్చేజ్ చేసారు అప్పుడు?
అప్పుడే నేను యాక్చువల్గా మొత్తం పర్చేజ్ చేసిన, ఫస్ట్ నాలుగు తర్వాత నాలుగు.
హ్మ్.
నాకు సార్ వాళ్ళు వచ్చారు, ప్లస్ డాక్టర్ వచ్చాడు.
ఎంత అమౌంట్ అయిందన్న?
ఫస్ట్ దాంట్లో నాకు నేను కొంచెం ఎక్కువ పెట్టుకొని తెచ్చుకున్నా.
హ్మ్.
నాకు వచ్చింది యాక్చువల్గా ఏంటంటే నా నేను కొంచెం షెడ్డుకి ఎక్కువ పెట్టుకున్నా కాబట్టి అప్పుడు ఇక నేను మిగతా పెట్టుకున్నా. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎయిట్ బఫెలోస్కి టెన్ ల్యాక్స్ అయినాయి.
అప్పుడు మీరు షెడ్కి ఎంత పెట్టారు, యానిమల్స్కి ఎట్లా ఎట్లా డివైడ్ చేసారు?
నేను షెడ్కి వచ్చేసి వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ పెట్టినా. వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ పెడితే నాకు వన్ థర్టీ ఇచ్చారు. మిగతా అమౌంట్ బఫెలోస్ పెట్టుకున్నా. వన్ సెవెంటీ అదే eight seventy
ఓకే. eight seventy buffaloes పెట్టారు. ఇప్పుడు మామూలుగా టూ బ్యాచ్ లాగా మొత్తం ఎయిట్ సెవెంటీ బఫెలోస్ తెచ్చేసారు.
ఎయిట్ సెవెంటీ కాదు, నేను టెన్ ల్యాక్స్ ఎబోవ్ పెట్టి తెచ్చిన, ఓన్గా పెట్టుకున్నా.
టెన్ ల్యాక్స్ అంటే మీ ఓన్గా మీరు ఓన్గా పెట్టి, కానీ బ్యాంక్ నుంచి మాత్రం ఎయిట్ సెవెంటీ పడ్డాయి, వన్ థర్టీ షెడ్కి ఇచ్చారు.
మనకి ఎయిట్ సెవెంటీ ఇచ్చారు, వన్ థర్టీ షెడ్కి ఇచ్చారు,
ఇక మిగతా అమౌంట్ కొంచెం ఎటు ఇటు అయితే మీరు పెట్టుకోరు.
చేసా నేను చేసుకున్నాను,
ఇప్పుడు ఆడ డైరెక్ట్ వాళ్ళకు ట్రాన్స్ఫర్ అయిపోయింది.
ట్రాన్స్ఫర్ అయిపోయింది.
మనం ఎవరి దగ్గరికన్నా వెళ్ళొచ్చా?
ఎవరి దగ్గరికైనా వెళ్ళొచ్చు,
డైరెక్ట్ వాళ్ళు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తే పడిపోతుంది.
వాళ్ళు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తే మనకు మనం అక్కడ ఉన్నంత సేపట్లోనే అమౌంట్ ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేసేస్తారు. మనం గేదెలు తీసుకొని రావచ్చు.
ఇప్పుడు షెడ్ షెడ్ విషయానికి చూసుకున్నట్టయితే ఇప్పుడు యానిమల్స్ తెచ్చుకో ముందుకే మనకు షెడ్ ఉండాలి కాబట్టి అప్పుడు అమౌంట్ ఎట్లా పడ్డది?
షెడ్ ఉండాలి. అప్పుడు అమౌంట్ నేను కన్స్ట్రక్షన్ చేసిన నెక్స్ట్ డే రోజు నాకు అమౌంట్ పడ్డది. కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది, కంప్లీట్ అయిన తెల్లారి నాకు అమౌంట్ పడిపోయింది. వచ్చి ఫోటో దిగిపోయారు సార్ వాళ్ళు, పడిపోయింది.
అమౌంట్ ఫోటో దిగిపోయారు, పడిపోయింది.
ఫోటో దిగిపోయారు, పడిపోయింది. నేను దానికి సంబంధించి మెటీరియల్ది రిసిప్ట్లు ప్లస్ మనకు మేస్త్రి వాళ్ళ రిసిప్ట్లు అవి ఇచ్చేసిన దాని ప్రకారం పడిపోయింది.
మామూలుగా మీరు ఇంట్రెస్ట్ ఎంత ఎంత కడుతురా?
నేను ప్రజెంట్ అయితే ఇరవై వేలు పడుతున్నా నెలకి. ఇక అంత ఇంట్రెస్ట్ ఇక మనం అంత క్యాలిక్యులేట్ చేయలేదు ఇప్పుడు.
అంటే ఇరవై వేలు కడుతురు మొత్తం.
ఇరవై వేలు కడుతున్నా ఈఎంఐ లాగా.
ఇప్పుడు మన ఈఎంఐ లాగా ఈఎంఐ లాగా ఇరవై వేలు కడుతురు. ఇప్పుడు ఎప్పుడన్నా మిస్ చేసిన?
మిస్ చేసిన యాక్చువల్గా మిస్ ఒక వన్ టైం టూ టైమ్స్ చేసిన, అంటే ఒక టూ త్రీ డేస్ అట్లా అట్లా చేయకుండా డైరెక్ట్ బ్యాంక్ వాళ్ళకి ఏంటంటే మన మీద ఒక ఎప్పటికైనా గుడ్ ఒపీనియన్ ఉండాలి.
ఓకే.
గుడ్ ఒపీనియన్ ఉంటే మనకు ప్రీవియస్గా మళ్ళీ ఎక్స్టెన్షన్ చేయడం కానీ, లేదంటే వేరే లోన్ల వల్ల మనకి ఏదైనా ప్రాబ్లం లోన్ వల్ల వేయడం కానీ అట్లా మనకి ఈజీగా ఉంటుంది. మనం ఏంటంటే లోన్ తీసుకున్నాం కదా సరే కట్టకుండా నడుస్తుంది అన్న అపోహలు ఎవ్వరు ఉండద్దు, మంచిగా తీసుకోవాలి. ఎవరన్నా ఇప్పుడు మనం చేయబట్టి ఇంకొకరు లాస్ కావద్దు. ఆ బ్యాంక్ ఏం చేస్తుంది అంటే మనం ఆ పలానోడే కట్టలేదు మళ్ళీ తర్వాత వాడు కడతాడు ఒకడు అన్నగా బ్యాడ్ ఒపీనియన్ వచ్చినప్పుడు జెన్యున్గా చేసుకున్న వాళ్ళ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
అవును.
అట్లా అన్నట్టు. నేను ఎప్పుడైనా పర్ఫెక్ట్ చేసుకున్నా, నాకు ఇప్పటివరకు అయితే ఎలాంటి, నేను పోయినా కానీ నాకు రెస్పెక్ట్ ఇచ్చారు. నేను వేరే వాళ్ళకి ఇప్పిస్తా అంటే కూడా వాళ్ళు, నేను ఏదైనా గైడ్ వాళ్ళకి కూడా, నేను ఇప్పుడు ప్రజెంట్ మాకు dairy లోన్ ఏదైనా కావాలంటే కూడా ఏదైనా సర్టిఫికేట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకే ఫోన్ చేయమని వాళ్ళు ఇస్తారు.
రైట్. ఇప్పుడు మనం ఇంట్రె ఇప్పుడు నార్మల్ subsidy పడ్డదని అన్న కదా, ఇప్పుడు ఇన్ని రోజులు మనకు త్రీ పాయింట్ ఫైవ్ subsidy కదా, ఆ subsidy మీద కూడా ఇంట్రెస్ట్ పడ్డదా?
అంటే
అదేమన్నా డౌట్?
అయితే ఇప్పటి వరకు మనకు టోటల్గా పడుతుంది subsidy పడే వరకు. ఇప్పుడు subsidy పడ్డ నుంచి మనకి త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి పడదు, మొత్తం కట్ అయిపో కట్ కాదు కట్ కాదు అది మనకి మనకి ఏంటంటే మన స్టో వాళ్ళ దగ్గర అంటే ఒక ఫిక్స్డ్ ఫిక్స్డ్ డిపాజిట్ లాగా ఉంటుంది.
పడదు, అది మొత్తం కట్ అయిపోతుంది. మనం కట్టే ఓకే.
మనం ఏ రోజైతే మనము క్లియర్ చేసుకుందాం అనుకున్నాం అనుకో, త్రీ ఇయర్స్ కానీ ఫోర్ ఇయర్స్ తర్వాత మనం తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. వాళ్ళకి ఏదైతే మనము బ్యాంక్ వాళ్ళకు సరే అతను మనకు క్లారిటీగా ఉన్నాడు, లేదంటే మనకు జెన్యూన్ క్యాండిడేట్ అన్నప్పుడు వాళ్ళే పిలిచి ఇచ్చేస్తారు, అమౌంట్ ఇచ్చేస్తారు.
ఆ అమౌంట్ ఇచ్చేస్తారు. ఓకే.
అంటే ఒక త్రీ ఇయర్స్ అబోవ్ అయిన తర్వాత
త్రీ ఇయర్స్ ఎబో అవుతాను. ఇప్పుడైతే దానికి త్రీ పాయింట్ ఫైవ్కి అయితే subsidy పడదు,
దానికి త్రీ త్రీ పాయింట్ ఫైవ్కి మనకి ఇంట్రెస్ట్ పడదు, క్యాష్ లాగా మనకే తీసుకోవచ్చు, లేదంటే అక్కడి నుంచి కన్వర్ట్ చేసుకోవచ్చు.
అది క్యాష్ లాగా మనకే వస్తుందా? ఓకే. ఇప్పుడు మనకు మామూలుగా టెన్ బ్యాంక్ వాళ్ళే పెట్టుకోరు కదా అన్న, టెన్ పెట్టుకున్నప్పుడు
అవును, టెన్ పెట్టుకుంటే మనకు అంటే మనం fifteen zero point five percent మనది ఓన్ కాంట్రిబ్యూషన్ ఉంటుంది, ఫిఫ్టీ థౌసండ్ అంతే.
అమ్మ ఫిఫ్టీ ఫిఫ్టీ థౌసండ్ అంతే అన్న, ఫిఫ్టీ థౌసండ్ అవుతుంది. ఇప్పుడు టెన్ ఇప్పుడు మామూలుగా షెడ్కి ఒక one point seven eight eight దీనికి అయిందంటే టెన్ కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు అట్లాంటప్పుడు ఆ subsidy బ్యాంక్ బ్యాంక్కి వెళ్తుంది కదా.
బ్యాంక్ అయితే మనకు ఏంటంటే బ్యాంకు వెళ్ళదు, ఆ subsidy అమౌంట్ ఏంటంటే మన దాంట్లో క్రెడిట్ అవుతాయి, మన అకౌంట్లోనే క్రెడిట్ అవుతాయి.
ఓకే.
మన అకౌంట్లో క్రెడిట్ అయినాక మన వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని ఎఫ్డి రూపంలో చేసుకుంటారు.
అవును.
వాళ్ళ వాళ్ళకు మనకెంత షూరిటీ కోసం అన్నట్టు, ఈ అబ్బాయి ఫైవ్ ఇయర్స్ కడతాడా కట్టడా కట్టడా కట్ కడతా అనే నమ్మకం ఎప్పుడైతే వస్తుందో వాళ్ళకు త్రీ ఇయర్స్ ఎబోవ్ అయిన తర్వాత వాళ్ళకు కూడా రూల్స్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి ఆ రూల్స్ ఉన్నప్పుడు ఆ రూల్స్ ప్రకారం చేసేస్తారు వాళ్ళు.
ఓకే. ఓకే. రైట్. అప్పుడు ఆ అమౌంట్ సైడ్కి ఉంటుంది, మన పేమెంట్ అంతా అయిపోయినాక కూడా ఇచ్చేస్తారు ఎప్పటికైనా సరే.
సైడ్కి ఉంటుంది, ఇచ్చేస్తారు. ఎప్పటికైనా సరే మనం తీసుకోవచ్చు అమౌంట్.
ఇప్పుడు ఇప్పుడు మామూలుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు ఇప్పుడు అసలు PMEGP గురించి అంటే నీకు తెలిసిన నాలెడ్జ్ ఏమన్నా? కొందరు అంటే అప్డేట్లు అయినా అంటారు, కొందరికేమో వస్తున్నాయి అని అన్నారు మెసేజ్ చేస్తే, కొందరికి వస్తున్నాయన్న మేము చేస్తున్నాం అని, కొందరు ఎస్సీ ఎస్టీకే అంటారు. ఆ డౌట్లు వాళ్ళ క్లారిటీ లాగా.
అయితే మొన్నటిదాకా ఎస్సీ ఎస్టీలకే ఉండే అని అన్నారు ఫస్ట్ టూ మంత్స్ దాకా, వన్ టూ మంత్స్ తర్వాత ఇప్పుడు అందరికి ఇస్తారు అందరికి.
ఎప్పుడు last date ఎప్పటికన్నా?
last date అనేది నాకు కూడా అంత క్లారిటీ లేదు. ఒకవేళ మన ఇయర్ అప్డేట్ కాలేదు, యాక్చువల్లీ ఈ ఇయరే అప్డేట్, ఈ ఇయరే ఉండేది లాస్ట్ డే లాస్ట్ ఇయర్.
ఇయర్.
కాకపోతే మొన్న రీసెంట్గా నిర్మలా సీతారామన్ గారు కూడా చెప్పారు కదా, PMEGP కానీ మళ్ళీ ఇంకోటి పిఎం ఈఎంఎఫ్ ఏదో సంథింగ్, అవి ఒక రెండు మూడు స్కీములు ఎక్స్టెండెడ్ చేసినాము అని అన్నది. అది సైట్లో చూసుకోవాలి, లేదంటే ఆన్లైన్లో చూసుకోవాలి తెలుస్తుంది.
ఇంకా క్లారిటీ రాలేదు దానిపై.
క్లారిటీ రాలేదు దాని మీద.
నార్మల్గా ఇప్పుడు జనాలు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అంటే ఈ మిస్టేక్స్ ఎక్కువ చేస్తారు.
జనాలు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఎక్కువ ఏంటంటే కేవీఐసి పెట్టడం, కేవీఐసి అని పెడతారు, డిఐసి పెట్టారు. అట్లా కొంచెం కొంచెము ఆ ఇప్పుడు మామూలుగా ఏజెన్సీలు పెట్టడంలో కొద్దిగా, ప్లస్ ప్రాజెక్ట్ రిపోర్ట్ల కొన్ని మిస్టేక్లు ఉంటున్నాయి. అండ్ బ్యాంకు వెళ్ళేటప్పుడు కొన్ని ఏంటంటే ఈ వాళ్ళకు బ్యాంక్ వాళ్ళకు ఉద్యమ రిజిస్ట్రేషన్ల ఉద్యమ రిజిస్ట్రే ఉద్యమ రిజిస్ట్రేషన్లో వాళ్ళకు బ్యాంక్ వాళ్ళకు కోడ్స్ ఉంటాయి అన్నట్టు.
రైట్.
ఆ కోడ్స్ మిస్టేక్ చేస్తారు. అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాంక్ వాళ్ళని వాళ్ళ కోడ్స్ కానీ అవన్నీ
కొంచెం ఇప్పుడు వాళ్ళ క్లారిటీగా ఉద్యమం రిజిస్ట్రేషన్ గురించి కొంచెం క్లారిటీగా వాళ్ళకి అర్థమయ్యేలాగా ఏదైనా.
ఉద్యమ రిజిస్ట్రేషన్లో మనకు మా మామూలుగా milk ప్రొడ్యూ milk ప్రొడ్యూసింగ్ కానీ మిగతా ఏంటంటే మామూలుగా వాళ్ళకి ఉద్యమ రిజిస్ట్రేషన్ ఉద్యమ రిజిస్ట్రేషన్లో మామూలుగా వాళ్ళకు ఒక కోడ్స్ ఉంటాయి బ్యాంక్ వాళ్ళకు.
ఉద్యమం రిజిస్ట్రేషన్ గురించి మనం మర్చిపోయినాం. అది మనం ఎప్పుడు సబ్మిట్ చేయాలన్న ఉద్యమం రిజిస్ట్రేషన్?
ఉద్యమ రిజిస్ట్రేషన్ ఫస్టే సబ్మిట్ చేయాలి, బ్యాంక్ వాళ్ళకి సబ్మిట్ చేసేయాలి.
రైట్. అసలు అంటే ఏంటి వాళ్ళకి అర్థం వాళ్ళకి అర్థమయ్యేలాగా?
ఉద్యమ రిజిస్ట్రేషన్ అంటే మనకు మనము ఒక ఈ అంటే ఈ భారతదేశంలో మనము ఒక సంస్థ ఏర్పాటు చేసుకుంటున్నాము, చిన్న మధ్య తరగతి ఈ ఒక పరిశ్రమ ఈ పరిశ్రమ ఏర్పాటు చేసుకుంటున్నామని అదొక మనకు రిజిస్ట్రేషన్ అన్నట్టు.
రైట్.
దాని టైప్ దాంట్లో కోడ్స్ ఉంటాయి, బ్యాంక్ వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్తే దాన్ని బట్టి మనము ఉద్యమ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
ఉద్యమం రిజిస్ట్రేషన్.
ఇప్పుడు milk ప్రోడక్ట్కి సంబంధించి ఒక కోడ్ ఉంటుంది, తర్వాత ఈ వేరే మామూలుగా మన వేరే ఇంకేముంటుంది, dairyfarm కి ఒక కోడ్ ఉంటుంది, తర్వాత దాంట్లో ప్రాసెసింగ్ ఇంకో కోడ్ ఉంటుంది, అట్లా అట్లా అన్నట్టు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. మళ్ళీ డే మన ఏది పౌల్ట్రీకి సంబంధించి వేరే, మన వెహికల్కి సంబంధించి వేరే, మళ్ళీ తర్వాత ఇంకా వేరే ఫుడ్ ప్రాసెసింగ్ అది సంబంధించి వేరే ఉంటుంది కోడ్స్ ఉంటాయి. ఆ కోడ్స్ మనం బ్యాంక్ వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్తారు.
ఇంకా మీకు తెలిసినది ఏదన్నా?
ప్రజెంట్ అయితే క్లియర్గా ఉంది. ఇప్పుడు అందరికీ కొంచెం కొంచెం నాలెడ్జ్, కొంచెం ఏంది దాదాపుగా ఒక ఎయిటీ పర్సెంట్ నాలెడ్జ్ వచ్చింది PMEGP మీద. పిజే PMEGP చేసుకున్నట్టు అనుకున్న వాళ్ళు కానీ జెన్యున్ క్యాండిడేట్లు ఉంటే బ్యాంక్ వాళ్ళని త్రో బ్యాంక్ వాళ్ళకి వెళ్ళండి. దాదాపు ఇప్పుడు నేను తెలిసిన బ్యాంకులు అయితే ఎవ్వరు కూడా రిజెక్ట్ చేయలే. నాకు తెలిసి నేను ఒక టెన్ టు మినిమం అయితే ఒక ఫిఫ్టీ దాకా నేను గైడ్ చేసిన. ఫిఫ్టీ అంటే ఆంధ్ర తెలంగాణలో కలిపి అప్ టు ఫిఫ్టీ దాకా చేసిన. ఏ బ్యాంక్ వాళ్ళు కూడా రిజెక్ట్ చేయలేదు ప్రజెంట్ అయితే. జెన్యున్ క్యాండిడేట్లు అందరు ఆల్మోస్ట్ ప్రాసెస్లో నడుస్తుంది. కొందరు ఏమో పాపం ఆ సైట్ బంద్ చేయడం వల్ల డేస్ ఎక్కువై రిజెక్ట్ అయినాయి. మళ్ళీ రీ మామూలుగా మళ్ళీ మళ్ళీ కొత్త చేసుకుంటారు చేసుకుంటారు. ప్రజెంట్ నాకు తెలిసిన వాళ్ళే ఇద్దరు ముగ్గురు అయితే కంప్లీట్ అయిపోయినాయి.
ఇంకా ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు చాలా మంది డౌట్ ఉంటుంది, ఎట్లా అంటే ఇప్పుడు మనం పది లక్షలు లోన్ తీసుకున్నాం కదా, ఇంట్రెస్టే అవుతుంది కదా, ఇప్పుడు subsidy అంతా ఇంట్రెస్టే అవుతుంది కదా.
subsidy అంత ఇంట్రెస్ట్ కాదు. యాక్చువల్గా ఏంటంటే మనం subsidy ఇంట్రెస్ట్ అవుతుంది. మనం ఏంటంటే బ్యాంక్ లోన్ తీసుకొని బలం తెచ్చుకుంటున్నాం. బలం తెచ్చుకుంటే వాటి పిల్లలు కానీ ఈ ఫైవ్ ఇయర్స్ మనం దాని గురించి ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఫైవ్ ఇయర్స్ వాటిని కష్టపడాలి, వాటి పిల్లల్ని కష్టపడితే ఈ మనం ఈ ఐదు సంవత్సరాలు మనం కష్టపడ్డాం అనుకో, కష్టపడితే ఇవి మిగిలిపోతాయి మనకు. దాదాపుగా నీకు ఎంత ఇవిటి ఆ పిల్లలు అవి ఇవి కలిపితే నీకు ఒక ట్వంటీ ల్యాక్స్ దాకా నీకు ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఉంటుంది కదా.
ఫైవ్ ఇయర్స్ తర్వాత.
ఏ సబ్
ఇప్పుడు ఇంట్రెస్ట్ కూడా మీరు అన్నట్టు వన్ నుంచి టూ వరకు ఇన్ బిట్వీన్.
బయట ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు dairy లోన్లకు లోన్ తీసుకుంటా అనేటోళ్ళు దాదాపుగా ఇంట్రెస్ట్ ఉండే వస్తారు. ఎట్లయినా బయట అయినా తెచ్చుకునేదే కదా, అదే తక్కువ వడ్డీకి ఇటు తీసుకొచ్చుకోవచ్చు కదా బ్యాంకులో.
అవును.
ఏం లేదు తమ్ముడు, ప్రజెంట్ మనం ఎట్లయినా ఒక ఒక రంగానికి వెళ్ళాలంటే మన దగ్గర సొంతంగా డబ్బులు ఉండి ఎవ్వరు చేయరు. సొంతంగా డబ్బులు ఉన్న వాళ్ళు అసలు సొంతంగా డబ్బులు ఉన్న వాళ్ళు చేయరు, చేస్తారు, చేస్తున్నా కానీ దాన్ని దానికి పెట్టాలన్న కాన్ ఆలోచన చాలా మందికి ఉంటుంది. దాన్ని దాంట్లో అంటే దాన్ని దానికి పెట్టి మెయింటైన్ చేసుకొని డెవలప్ కావాలనే ఉంటుంది. కాబట్టి దానివల్ల ఎక్కువ గవర్నమెంట్ స్కీమ్స్ యూజ్ చేసుకొని యూజ్ చేసుకొని ముందుకు పోతే ఇంకా కొంచెం మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు కానీ తగ్గుతాయి, ఇంకా స్ట్రగుల్స్ తగ్గుతాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే subsidy, గవర్నమెంట్ వల్ల సబ్సిడీలు వచ్చేటివి ఉంటాయి కదా, సబ్సిడీలు ఎందుకు దుర్వినియోగం చేసుకోవాలి మనం? మంచిగా అట్లా వినియోగించుకోవడం వల్ల ఇప్పుడు మళ్ళీ ఉపాధి హామీలో కూడా దాదాపుగా డెబ్బై డెబ్బై ఎబో డెబ్బై వేలు ఎనభై వేల ఎనభై వేల మధ్యలో వస్తుంది ఒక షెడ్డుకు. అట్లా షెడ్డు విషయంలో అట్లా చేసుకొని dairy విషయంలో ఇట్లా బ్యాంక్ త్రో వెళ్ళి చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఏంటంటే జెన్యున్గా పోయి జెన్యున్గా చేసుకుంటే రేపు మంచి ఫ్యూచర్ ఉంటుంది దీంట్లో dairy రంగంలో.
సో ఇది ఈరో- ఇది ఈరోజు వీడియో అన్న. సో ఇంతకుముందుకే అన్నతో ఒక వీడియో చేసిన PMEGP, దాంట్లో అన్నకు రిఫర్ చేస్తూ కానీ ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఆ వీడియో త్రూగా పిఎంఈజీపీలోకి రావడం, subsidy తీసుకోవడం జరిగిందనమాట. సో ఇంకొంచెం క్లారిటీగా ఈ అన్నకు subsidy కూడా పడ్డదని చెప్పింది. సో ఇంకొక వీడియో తీస్తే మీకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది, ఇంకా ఈ స్కీమ్ ఉంది, ఇంకా రన్ అవుతుందని తెలుస్తుంది. ఇంకేదైనా మీకు డౌట్లు ఉన్నా ఈ వీడియో త్రూ క్లారిఫై అయితే ఈ వీడియో తీయడం జరిగింది. సో ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చుంటే కింద లైక్ బటన్ ఉంటే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇట్లాంటి వీడియోలు చాలా వస్తూనే ఉంటాయి, కొంచెం లేట్ అయింది. సో ఇప్పటి నుంచి ఇంకా రెగ్యులర్గా వస్తూనే ఉంటా, వస్తాం మళ్ళీ. రైట్.